ఇవాళ నువ్వు సిగ్గుందా అసలు మాట్లాడటానికి? ఏం చేస్తున్నాడు కొల్లు రవీంద్ర? ఎక్కడ సచ్చాడు? దొంగ బ్రాంది, దొంగ సరుకు అని నువ్వేగా దానికి మూల పురుషుడివి, నువ్వేగా. నీ ఇబ్రహీంపట్నం జోగి రమేషేగా, మీరేగా. గుర్తు మర్చిపోయావా? ఎక్సైజ్ ఆఫీస్ మీద దాడి చేసి నీ అనునాయుడి బ్రాందీ షాపులో సరుకులు సీజ్ చేసి కల్తీ అంటూ తీసుకెళ్తే ఆఫీస్కి వెళ్ళి సీసాలు పగలగొట్టావు నువ్వు. నీ బండారం బయటపడకుండా, ఆ శాంపిల్స్ రాకుండా. మరి ఇవన్నీ చేసింది ఎవరో? కొల్లు రవీంద్ర పట్టుకోకపోతే ఇవాళ ఈ దొంగ సారాదే, దొంగ బ్రాందీ షాపులది లింకే కదిలేదు కాదు. ఆయన నేతృత్వంలోనే ఎక్సైజ్ శాఖ మంత్రిగా సమర్థవంతంగా పనిచేసి ఇవాళ సౌత్ ఆఫ్రికా కానించి మూలాలు పట్టుకున్న ఘనత ఎక్సైజ్ మంత్రిదే. నీ వల్ల అయిందా? మీరు చేసేదల్లా ఏంటంటే ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలి, మేము చేయలేని పనులు నీళ్ళు చేస్తున్నారని చెప్పి ఎక్కడికక్కడ దొంగదారులు ఎత్తుక్కొని దొంగ పనులు చేయటం అదొక్కటే మీకు చేతయింది. దయచేసి ఇటువంటి పిచ్చి ప్రేలాపలు పేలమాక, ప్రజలందరూ గమనిస్తున్నారు. ఎక్కడ చచ్చావు రవీంద్ర అంటావా నువ్వు? చంద్రబాబుని పవన్ కళ్యాణ్ని విమర్శిస్తావా? ఆ స్థాయి అనేది ఈడు కొంపదీసి ఏమన్నా జగన్మోహన్ రెడ్డి భారతి ఇద్దరు జైలుకి వెళ్ళిపోతారు. రాష్ట్ర వైఎస్ఆర్సీపీకి అధ్యక్షుడు కావాలనే ఏదన్నా కమిట్మెంట్ ఏమన్నా ఉందా, లేకపోతే ఆశపడుతున్నావా? దానికోసమే తిప్పలేం కానీ దగ్గరికి కూడా రానివ్వరు నిన్ను, వాడుకోదేటం కానీ అధ్యక్షుడు నాకు ఇస్తారు, వాళ్ళిద్దరూ జైలుకి పోవటం ఖాయం అనే అభిప్రాయం నీకు ఉందేమో అని అనుకుంటున్నాం మేము. అందుకే పేటరేగిపోతున్నావు ఇష్టం వచ్చినట్టు. దొరికింది ఇద్దరే, నువ్వు ఒకడవేను, వాడు పిచ్చివాగుడు వాగేవాడు. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవడో మాట్లాడతలా, ఇంక్లూడింగ్ బొత్స సత్యనారాయణ ఎవరో మాట్లాడతలా, నీకే ఎందుకు వచ్చింది ఇది? దయచేసి ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రలాపన పడితే బందరు ప్రజలు తెలుగుదేశం కార్యకర్తలు కాదు, ప్రజలు గెట్లేసి కొడతారు. బీవేర్.
అరే ఆయన చూసి నువ్వు ఎందుకంత జలసి నీకు? నువ్వు ఏమి నిర్వాకాలు చేసావు మాకు తెలీదా? మంత్రిగా ఉండి నోవాటల్లో కూర్చుని ఏం మాట్లాడుకునే వాళ్ళు మాకు తెలీదా? మేము అనలేమా? అదే మేము వచ్చి మా చూసామా ఏమన్నా? తెలుసు, అందరికీ తెలుసు. నోవాటల్లో సూట్ రూమ్ తీసుకుని ఎవరెవరు ఏం అదే అనవసరం. బందరు ప్రజలకు నువ్వేం చేసావు అనేదే మాకు కావాలి. కొల్లు రవీంద్ర గారు బందరు ప్రజలకు ఏం చేస్తున్నాడు అనేదే కావాలి. మిగిలిన ఎవరికి అక్కర్లా. అది మానేసేసి ఆయన మీద ఎంతసేపు కూడా వ్యక్తిగత దోషంలో వ్యక్తిగత ఏం చేసా? రంగనాయక స్వామి గుడిలో హెచ్డి లైన్స్ వేసుకున్నావు, జనాలు కన్ను కప్పావు, మార్చేసావు. దానికి సమాధానం చెప్పు. ఒక్క ఆరోపణకి రావే, ముందుకు వచ్చి మాట్లాడవే. ఇన్ని ఆరోపణలు చేశా నేను రుజువులతో సహా. ఆరోపణ కాదు నేను చేసింది. రంగనాయక స్వామి భూముల్లో హై టెన్షన్ వైర్ని ఎటువంటి రుసుము చెల్లించకుండా మార్చింది యథార్థమా అవునా కాదా? అది కాదు అనుకుంటే నేను అరగుండు కొట్టించుకుని నీ ఇంటి ముందు బాబు నన్ను క్షమించు, నేను తప్పు మాట అని చెప్పేసి అరగుండు అరమేసంతో నీ ఇంటి ముందు వచ్చి కూర్చుంటా నేను. నేను మాట్లాడింది తప్పు అయితే కాదైతే నువ్వు వచ్చి సమాధానం చెప్పు, లేదు నీ పక్కన ఉన్నటువంటి పిల్లి మిత్రకాలను ఎవరైనా పంపించి మాట్లాడచ్చు. ఇంతగా మాట అనాల్సి వచ్చిందంటే వాళ్ళందరికీ తెలుసు మా నాయకుడు తప్పు మాట్లాడుతున్నాడు, తప్పుడు పని కానీ నువ్వు వాళ్ళతో చప్పట్లు కొట్టించి పెద్ద ఊరుకోని చెప్పేసి వాళ్ళందరి జుట్టు నీ గుప్పిటి పెట్టేసిన ఏం చేస్తావు? వాళ్ళకి నిజం తెలిసినా కూడా మాట్లాడలేని పరిస్థితుల్లో వాళ్ళందరూ అలో లక్షణం అంటే ఎడుతున్నారు.
పేర్ని నాని కొల్లు రవీంద్ర గారిని అవాకులు చవాకులు మాట్లాడుతూ ఎక్కడ సత్యావరావు కొల్లు రవీంద్ర అనే మాటని ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. చాలామంది మచిలీపట్నం ప్రజలందరూ కూడా ఆయన పదవి పోయినా కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తాం దురదృష్టకరం అని చెప్పి ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఒకసారి నానిగారు మీరు మాట్లాడి అన్నీ కూడా మననం చేసుకోండి. ఎందుకంటే ఇది సభా సంఘంలో మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ప్రజలు గమనిస్తారు. ఈరోజు మీరు ఓడిపోయారు, ప్రజలు మీకు 52,000 మైనస్లో మిమ్మల్ని పంపించారు ఇంటికి. మీరు ఎక్కడైనా సమస్యలు ఉంటే చెప్పండి, తప్పులేదు దాంట్లో, దాన్ని సరిదిద్దుకున్నాం. అంతేగాని మీరు ఎక్కడ సచ్చారో కొల్లు రవీంద్ర అంటే ఏంటి? ప్రజలు 52,000 ఓట్ల మెజార్టీతో ఆయన గెలిపించారు. గెలిపించినప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆయన 2 శాఖలు ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతారు, మచిలీపట్నంలో తిరుగు ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ మచిలీపట్నానికి కావాల్సిన నిధులు మన పురపాలక సంఘానికి కానీ ఇంకా ప్రతి గ్రామాలకు కానీ కావాల్సిన నిధులన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్తో కానీ ఇక్కడ రాష్ట్ర గవర్నమెంట్తో కానీ మాట్లాడి పెద్ద ఎత్తున తీసుకొస్తానికి ఆయన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాడు కొల్లు రవీంద్ర గారు. ఆయనకు వచ్చిన నోటుకు వచ్చిన మాట్లాడటం చాలా బాధాకరంగా ఉంది. మీరు దాదాపు 2.5 సంవత్సరాలు 3 ఏళ్ళు మంత్రి చేశారు. మీరు మచిలీపట్నంలో ఏ రకమైన అభివృద్ధి చేశారో జనాలకు తెలియదా? మీరు అభివృద్ధి చేస్తే జనాలు ఎందుకు మిమ్మల్ని పక్కన పెడతారు చెప్పండి మీరు? వాళ్ళ కొల్లు రవీంద్ర అనే వ్యక్తి అందరి మన్ననలు పొందాడు కాబట్టి 52,000తో మెజార్టీతో గెలిచాడు ఆయన. సో ఎప్పుడు కూడా అందరినీ కూడా చులకనగా మాట్లాడాలి. ఎప్పుడైనా మచిలీపట్నానికి మీరు ఏదో రూపాయి చేసి 100 రూపాయలు చెప్పుకుంటారు, ఆయన 100 రూపాయలు చేసి రూపాయి కూడా చెప్పుకోలేడు మా కొల్లు రవీంద్ర గారు. వాళ్ళ మచిలీపట్నానికి పోర్టు దాంట్లో కానీ మీ అనేక కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలని ఒక సంకల్పంతో ఆయన పనిచేస్తున్నాడు. ఇవాళ బాలశౌరి గారు ఈయన ఢిల్లీ వెళ్ళి ప్రత్యేకంగా మనం డ్రైనేజీకి నిధులు తీసుకుని రావాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళ అవన్నీ తెలుసుకోకుండా నువ్వు కావాలని అవాకులు చవాకులు మాట్లాడటం దురదృష్టకరం కాదు. వాళ్ళ
నిన్న పేర్ని నాని గారు ఎక్సైజ్ ఆఫీస్కి వెళ్ళి చాలా పకడ్బందీగా, అంటే మనం ఓ చోటకి వెళ్ళి వ్యవహారం చేసేటప్పుడు ఎంతైతే ముందు ప్లాన్ చేస్తామో ఆ ప్రకారంగా ఎక్సైజ్ అండ్ కల్తీ మద్యం అనేది తయారు చేసింది వాళ్ళే. తయారు చేసి కూటమి ప్రభుత్వం మీద రుద్దాలి అనే దురుద్దేశంతో ఒక ప్లాన్ చేశారు. ఎందుకంటే నిన్న పొద్దున్న ఎక్సైజ్ మద్యం కల్తీ మద్యం అని చెప్పి విత్ ఇన్ 3 గంటల్లో ఆయన వెళ్ళి ధర్నా బందర్లో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈయన వెళ్ళిపోయి ఎక్సైజ్ మద్యం దగ్గర ధర్నా పెట్టి, అంటే ప్రీ ప్లాన్గా ఒక ప్లాన్ ప్రకారంగా చేసిన విషయం అది. ఎక్సైజ్లో డిపార్ట్మెంటు కొల్లు రవీంద్ర మీద బుర్ర జల్లాలి, కూటమి ప్రభుత్వం మీద బుర్ర జల్లాలి ఒక దురుద్దేశంతో పేర్ని నాని గారు చక్కగా వ్యవహరించారు. దానికి ఎక్సైజ్ శాఖ డిపార్ట్మెంట్ ఎంటైర్ డిపార్ట్మెంట్ కూడా 24 గంటలు కాదు 12 గంటల లోపే ఎవరైతే నిందితులు ఉన్నారో జోగి రమేష్ అనుచరులు తీసుకొచ్చి రికార్డుగా ఆన్ రికార్డుగా, ఎందుకంటే ఇవాళ ఒక విషయాన్ని పబ్లిక్ మీడియాలో చెప్తున్నారంటే ఎవిడెన్స్ లేనిదే ఏమాత్రం చెప్పరు. ఎందుకంటే కాల్ డేటా ఏదైతే మాట్లాడారో, ఎక్కడైతే రూమ్ తీసుకున్నాడో, తయారు చేసిన విధానం కాడి నుంచి వాళ్ళ కాల్ డేటాలు, వీళ్ళు మాట్లాడింది, వీళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అయితే వాళ్ళు సెటిల్ చేసింది అన్నీ కూడా పకడ్బందీగా తీసుకొచ్చి ఇవాళ క్లియర్ కట్గా చేసిన వాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే కేవలం కూటమి ప్రభుత్వం మీద నింద వేయాలి, వీళ్ళని అబాస్పాలు చేయాలనే ఉద్దేశంతో పేర్ని నాని గారు వ్యూహంగా వ్యవహరించారు.
పిఏలిద్దరి గురించి మాట్లాడతావు, ఇంకో మాట కూడా మాట్లాడుతున్నావు. సమాధుల పక్కన పెద్ద ఆయన అంటున్నావు, సమాధుల పక్కన బాబాయ్ అంటున్నావు. ఆ సమాధుల పక్కన బాబాయి తెల్లారేపాటికి నీ కొడుకుని తీసుకొచ్చి ప్రజల మీద ఎక్కించినట్టుగా అప్పటికప్పుడే అధికారం చూసేం రాలా. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా బందర్ నియోజకవర్గంలో ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా కుటుంబాలని వ్యాపారాలను కూడా పక్కన పెట్టి పార్టీ కోసం ప్రజల కోసం పనిచేసే మనిషి నువ్వు చెప్పిన ఆ సమాధులు చేర్చి పక్కన బాబాయ్. ఆ బాబాయే నీ తండ్రికి ఆ రోజు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటే ఒక ఎమ్మెల్యేగా మంత్రిగా చేసిన నీ తండ్రికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించింది కూడా ఆ సమాధుల పక్కన బాబాయే. నిన్నటి రోజులు మర్చిపో మాకు. కొల్లు రవీంద్రను పట్టుకుని కలెక్షన్ కింగ్ అంటున్నావు. నిజమే, మా నాయకుడు కలెక్షన్ కింగే. దేంట్లో కలెక్షన్ కింగు? బందరికి ఎక్కడి నుంచి నిధులు తీసుకురావాలి, ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దాని మీద నిత్యం ఆ కలెక్షన్లోనే ఉంటాడు మా నాయకుడు. నీకు అక్కడ 10,000 చదరపు గజాలు అంటున్నావు, ఇక్కడ మార్కెట్లో అపార్ట్మెంట్ అంటున్నావు, ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు అంటున్నావు. బందరు ప్రజలకి బందరు పాత చరిత్రలో నీకు తెలియకపోయినా పెద్ద పెద్ద వయసు ఉన్న వాళ్ళు ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళని అడుగు. కొల్లు రవీంద్ర గారు తండ్రి గారు కొల్లు సుబ్బారావు గారు అంటే 5 రాష్ట్రాల్లో వ్యాపారం చేశాడు ఆయన, అందరికీ తెలుసు. మన పక్కన ఉన్న తెలంగాణ కానీ, ఒరిస్సా కానీ, ఆంధ్రాలో కానీ, కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ కొల్లు సుబ్బారావు గారు ఫౌండరీ నుంచి వచ్చిన సామాన్ల కోసం రైస్ మిల్లర్స్ ఇంతకుముందు మా వాళ్ళు చెప్పినట్లుగా ప్రశాంత్ లాడ్జిలో 15 రోజులు 20 రోజులు పడిగాపులు పడి ఇక్కడ కూర్చునేవాళ్ళు. ఆ స్థాయి మా నాయకుడి కుటుంబాన్ని. నువ్వే వ్యాపారాలు చేసి ఇన్ని వందల ఎకరాలు సంపాదించావు? ఆ వందల ఎకరాల సంగతి పక్కన పెట్టి నీకు వస్తున్న జీతం ఎంత?
నిన్న కాక మొన్న నీ బియ్యం దొంగతనంలో ప్రభుత్వానికి ఎంత చెల్లించావు నువ్వు? నీకు 24 గంటల్లో 1,70,00,000 1,80,00,000 రూపాయలు బ్యాంకులు రుణాలు ఇచ్చినాయి అంటే నీ పరపతి ఏంటి? ఎన్ని వందల కోట్ల రూపాయలు ఆస్తులు సంపాదించావు నువ్వు? ఇంతకుముందు మా వాళ్ళు చెప్పినట్లుగా ఆ సీక్రెట్ ఏదో నువ్వు చెప్తే మా బందరు ప్రజలు, ముఖ్యంగా యువత తెలుసుకుని పేర్ని నాని గారి కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకుని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నీలాగా వందల వేల కోట్లు కాకపోయినా కుటుంబాల్ని పోషించుకుంటూ కనీసం లక్షాధికారులైనా అవుతారని చెప్పి నేను ఆదర్శంగా తీసుకుని ఈ సందర్భంగా నిన్ను అడుగుతున్నాం.